మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు తన కృపలో మనల్ని కూడా భద్రపరిచి ఈ సాయంకాల వేళ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. అంతట సౌలు మీరు దావీదును చంపవలసినదని తన కుమారుడైన యోనాతానుతోనూ తన సేవకులందరితోనూ చెప్పగా. చాలండి. సౌలు అనబడేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు తన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నప్పుడు దరిదాపు నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఈ నలభై సంవత్సరాల పరిపాలనలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. తనంతట తానుగా రాజుగా కావాలని అనుకోలేదు, కానీ దేవుడే కోరుకొని అభిషేకించాడు. సమూయేలు అనబడేటువంటి ప్రవక్త చేత ఇతడైతే రాజుగా ఉంటే బాగుంటాడు అని అనుకుని దేవుడు కోరుకొని ఏర్పాటు చేసుకున్నాడు. తన ప్రజల మీద అజమాయిషీ చేయటానికి, తన ప్రజలను పరిపాలించడానికి దేవుడు కోరుకున్నాడు. అయితే ఈ సౌలు అనబడేటువంటి ఈ వ్యక్తి తన పరిపాలన కొనసాగుతూ ఉన్నటువంటి దినాలలో పరిస్థితులు కొన్నిసార్లు చేదాటిపోయినటువంటి సమయంలో, నేనేమి చేయలేనటువంటి నిరుత్సాహానికి గురైనటువంటి సమయంలో దేవుడు తన సహాయమును అందించి అనేక మేలు చేశాడు, అనేక ఉపకారాలను చేశాడు. ఇక్కడ ఆ సౌలు దేవుని చేత ఎన్నుకోబడినటువంటి సౌలు, దేవుని చేత అభిషేకించబడినటువంటి సౌలు తన నిర్ణయము, తన ఆలోచన మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నప్పుడు, అంతటా సౌలు మీరు దావీదును చంపవలసినదని తన కుమారుడైన యోనాతానుతోనూ తన సేవకులందరితోనూ చెప్పగా. ఏం చెప్తున్నాడు? కుమారుడితో చెప్తున్నాడు, సేవకులందరితో చెప్తా ఉన్నాడు. రాజు అయి ఉన్నటువంటి సౌలు తన కుమారుడికి ఇస్తున్నటువంటి సలహా ఏంటి అని అంటే, అలాగే తన సేవకులకి ఇస్తున్నటువంటి సలహా ఏంటి అని అంటే, దావీదు అనబడేటువంటి వ్యక్తి మీకు ఎక్కడ కనపడినా, అతడు ఎక్కడ మిమ్మల్ని మీ మీరు అతన్ని చూసినా అతను ఏమాత్రం కూడా బ్రతకడానికి వీలు లేదు, కాబట్టి వెను వెంటనే అతన్ని చంపండి అని ఆర్డర్ పాస్ చేశాడు.
తన నిర్ణయము ఎందుకు తన కుమారుడితోటే పంచుకున్నాడు, ఎందుకు తన సేవకులతోటే పంచుకున్నాడు అని మనం ఆలోచన చేసినప్పుడు, ఈ యోనాతాను అనబడేటువంటి వ్యక్తి ఎలాంటి మనస్సు కలిగిన వాడో ఎరిగినటువంటి తండ్రి తన కుమారునికి చెప్పడానికి గల ఉద్దేశం ఏంటంటే, రెండవ వచనంలో అంటాడు, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి దావీదుతో ఇట్లా నేను. ఎలాంటి వాడంట? బహు ఇష్టము కలిగిన వాడు యోనాతాను. ఎవరంటే దావీదంటే బహు ఇష్టము గలవాడు. తండ్రికి తెలుసు, ఎవరైతే దావీదును పట్టుకోగలరో, మనం ఎవరు ప్రయత్నం చేసినా ఏమాత్రం కూడా దావీదు దొరకడు. ఎవరు ప్రయత్నం చేస్తే దావీదు దొరుకుతాడో, ఎవరికి దావీదు ఎక్కడున్నాడో తెలుసో, ఆ విషయాన్ని ఎరిగినటువంటి సౌలు దావీదును చంపడానికి ఎవరిని కోరుకున్నాడంటే తన కుమారుణ్ణి కోరుకోవడానికి గల కారణం ఏంటంటే, దావీదట యోనాతాను దావీదును బహు ఇష్టము గలవాడై ఉన్నాడట. అంత మాత్రమే కాక ఇంకేమనుంది దాని మొదటి సమూయేలు పంతొమ్మిది అధ్యాయం రెండో వచనంలో, రెండో వచనం చదివాం కదా, ఆ మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై వచనం, రెండవ సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడు అయి ఉంటివి, నీ నిమిత్తము నేను బహు బహు శోకము నొందుచున్నాను, నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటెను అది అధికమైనది. దావీదుకు యోనాతానుకు మధ్య ఉన్నటువంటి స్నేహం ఎలాంటిది అంటే, స్త్రీలకు పురుషులకు ఉన్నటువంటి ప్రేమ కంటే అధికమైనటువంటి ప్రేమ కలిగి వారు స్నేహాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎవరు నమ్మక ద్రోహం చేయగలరు, ఎవరు దావీదును పట్టుకోగలరు అని గుర్తించినటువంటి సౌలు ఆ యోనాతానుకే బాధ్యత అప్పగించడానికి గల కారణం ఏంటంటే, ఎలాగైనా సరే తన స్నేహితుని కలుసుకోవడానికి యోనాతాను వెళ్తాడు. దావీదున్న ప్లేస్ యోనాతానుకు తెలుసు, కాబట్టి యోనాతాను అయితేనే ఈ పని చేయగలడు అనే ఉద్దేశం కలిగినటువంటి తండ్రి అయినటువంటి సౌలు తన కుమారుడైనటువంటి యోనాతానుకు దావీదును చంపడానికి బాధ్యతను అప్పగించాడు. అంత మాత్రమే కాకుండా ఇంకే ఎవరికి ఇచ్చారు బాధ్యత అని అంటే, అక్కడ రాయబడినటువంటి మాటను కనుక మనం చూసినట్లయితే తన సేవకులకు అప్పగించాడట. మొదటి సమూయేలు పద్దెనిమిది ఐదో వచనం చూస్తే మొదటి సమూయేలు ఐదు పద్దెనిమిది, దావీదు పద్దెనిమిది ఐదు పద్దెనిమిది అమ్మా, దావీదు సౌలు తనను పంపిన చోటకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చెను గనుక సౌలు యోధుల మీద అతనిని నియమించెను. జనులందరి దృష్టికిని సౌలు సేవకుల దృష్టికిని దావీదు అనుకూలుడై ఉండెను. చాలండి. జనులందరి దృష్టికిని సౌలు సేవకుల దృష్టికిని దావీదు ఎవరికి అనుకూలుడై ఉన్నాడు? సౌలు సేవకులందరి దృష్టికిని అనుకూలుడై ఉన్నాడట. అంటే దావీదు పట్ల తన సేవకులకు ప్రేమను పొందుకున్నవాడుగా దావీదును చూస్తూ ఉన్నాం. అంటే సేవకులు కూడా ఎవరు, ఏ సేవకులు? సౌలు యొక్క సేవకులు కూడా దావీదును ప్రేమించేటువంటి ప్రేమ కలిగిన వారు అని గుర్తెరిగినటువంటి సౌలు యోనాతాను చూడబోతే దావీదును ప్రేమిస్తా ఉన్నాడు, సేవకులు చూడబోతే దావీదును ప్రేమిస్తా ఉన్నారు. కాబట్టి ఈ చంపే బాధ్యత ఎవరికి అప్పగిస్తే బాగుంటుందో ఎరిగినటువంటి సౌలు ఆ ప్రేమించినటువంటి వారే దావీదును చంపమని కోరుకున్నాడు. మొత్తానికి రాజు అయినటువంటి సౌలు యొక్క మనసులో ఉన్నటువంటి ఉద్దేశాన్ని గమనించినటువంటి యోనాతాను ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ప్రేమ కలిగిన వాడే, కానీ తన తండ్రి ఒక పక్క దావీదును చంపమని సలహా ఇస్తా ఉన్నాడు. కానీ కుమారుడి స్థానంలో ఉన్నటువంటి యోనాతాను ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే పంతొమ్మిదో అధ్యాయంలో మూడో వచనం చూద్దాం. ఆ దానిపై వచనంలో, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలనన్న ప్రయత్నము మీద ఉన్నాడు, కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగియుండుము. నేను వచ్చి నీవు ఉన్న చేనిలో నా తండ్రి వద్ద నిలిచి నిన్ను గూర్చి అతనితో మాట్లాడిన తరువాత నిన్ను గూర్చి నాకేమైనా తెలిసిన ఎడల దాన్ని నీతో తెలియజెప్పుదును అని నేను. చాలండి. విని వెంటనే దావీదుతో సౌలు అంటున్న మాటను వినినటువంటి యోనాతాను ఆ తండ్రి మాట వినిన వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి దావీదు ఎక్కడైతే దాక్కున్నాడో, ఎక్కడైతే తలదాచుకున్నాడో ఆ స్థలానికి వెళ్ళినటువంటి యోనాతాను తన తండ్రి యొక్క ప్లాన్ అంతటిని కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. దావీదును ఏ విధము చేతనైనా సరే కాపాడాలన్న ఉద్దేశం. చెప్పింది తండ్రి అయినప్పటికీ అది మంచిది కాదనుకున్నటువంటి కుమారుడైనటువంటి యోనాతాను చేస్తున్న పని ఏంటి అంటే, తండ్రి చెప్పినట్లుగా చేయడానికి యోనాతాను ఇష్టపడలేదు. ఆ తండ్రి యొక్క మనసును ఎరిగినటువంటి యోనాతాను దావీదును కాపాడడానికి దావీదు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నాడు? నా తండ్రి అయినటువంటి సౌలు నిన్ను చంపవలనన్న ప్రయత్నం మీద ఉన్నాడు, కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు. అదండి, ఎక్కడున్నాడో యోనాతానుకు తెలుసు. తెలిసినటువంటి యోనాతాను చేస్తున్న పని ఏంటంటే, ఏ విధము చేతనైనా సరే కాపాడాలి అన్న తపన కలిగినటువంటి వాడై ఉన్న తన మనస్సును అక్కడ వ్యక్తపరుస్తున్నాడు. ఏది మంచో ఏది చెడో, ఏది కీడో ఏది మేలో, ఏది దేవునికి ఇష్టమో ఏది దేవునికి ఇష్టము కాదో, ఏదో ఎవరో చెప్పారు కదా అనుకుని చేసుకుంటూ పోవడం, యోనాతాను గుడ్డిగా ప్రయాణించకుండా అతడు ఒక తన యొక్క సొంత ఆలోచనకు అవకాశం ఇవ్వకుండా ఏది మంచో ఏది కీడో గమనించినటువంటి యోనాతాను తన నిర్ణయాన్ని తండ్రికి ఏమాత్రం కూడా చెప్పకుండా కుమారుడైనటువంటి యోనాతాను తన స్నేహితుడైనటువంటి దావీదు దగ్గరికి వచ్చి సలహా ఇస్తా ఉన్నాడు. అయ్యా, నా తండ్రి యొక్క ఆలోచన సక్రమంగా లేదు, నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, చాలా కోపంగా ఉన్నాడు. కాబట్టి ఈ కోపము తగ్గుతుందో లేదో నేను ఆయనతో మాట్లాడి మళ్ళా చూస్తాను నీ గురించి. ఆ మాట్లాడిన తర్వాత ఆయన మనసు ఎలాంటిదో తర్వాత తెలుసుకున్న తర్వాత అప్పుడు బయటకు వద్దుకొని, నీ ఇప్పటి వరకు నేను చెప్పే వరకు నువ్వు మాత్రం దాగియుండు, ఎక్కడికి నువ్వు బయటికి రావద్దు, పగులు ఏమాత్రం ఎవరికి కూడా నువ్వు కనబడద్దని చెప్పనని దాగి ఉండమని అతన్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. కష్టంలో ఉన్నటువంటి దావీదును, కృంగిపోయినటువంటి దావీదును, పరుగిడి తన ప్రాణాలను అరిచేతిలో పెట్టుకున్నటువంటి దావీదును తన స్నేహితుడైనటువంటి యోనాతాను ఏం చేస్తున్నాడు తెలుసా? కష్ట సమయంలో బలపరుస్తున్నాడట. ఏ విధము చేతనైనా సరే తన కాపాడాలన్న ఆలోచన కలిగినటువంటి యోనాతాను అతను బలపరిచేటువంటి మాటలను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దాని క్రింద వచ్చిన అంటాడు, యోనాతాను తన తండ్రి అయినటువంటి సౌలుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి. చాలండి, ఏం మాట్లాడాడంట? దయగా మాట్లాడట. ఎవరిని గురించి? దావీదుని గురించి దయగా మాట్లాడాడు.
తండ్రి కోరుకునేటువంటి ఉద్దేశము దావీదును చంపాలని ఒక పక్క తెలుసు. మరలా తిరిగి అతని తండ్రి యొక్క మనసును తెలుసుకున్నటువంటి యోనాతాను తండ్రికి అనుకూలంగా మాట్లాడడానికి ఇష్టపడలేదు, దావీదుకు అనుకూలంగా మాట్లాడుతూ దావీదుని గురించి దయగా మాట్లాడుతున్నాడట, దయగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు పడని వ్యక్తి దగ్గరికి వెళ్ళి, వాస్తవంగా దావీదు అంటే సౌలుకు పడుతుందా? పడదు కదా. పడనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి శత్రువు గురించి దయగా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి, ఎంత తెగింపు కావాలి, ఎంతసేపు తన మనసులో మదనపడి ఉంటాడు, ఎంతసేపు ఆలోచన చేస్తుంటాడు, నా తండ్రికి అర్థమయ్యేటట్లు ఎలా చెప్పాలి, ఆయన చాలా క్రూరంగా ఉన్నాడు, అతను ఏమాత్రం కూడా దావీదును క్షమించేటట్టుగా కనబడడం లేదు. కాబట్టి శత్రువుగా భావించుకున్నటువంటి సౌలుకి దావీదుని గురించి దయగా మాట్లాడడానికి తన కుమారుడైనటువంటి యోనాతానుకు ఎంత ధైర్యం కావాలి? మనమైతే ఆ సాహసం చేయగలుగుతామా? ఎవరు ఏ రూట్లో ఉంటే వాళ్ళకి ఆ రూట్ మాటలే అందిస్తాం. యోనాతానట ఏ విధము చేతనైనా సరే వారి మధ్యలో సయోధ్యను కుదిర్చాలని, వారి మధ్యలో స్నేహాన్ని మరలా తిరిగి పుట్టించాలని ఏ విధంగా అర్థం చేసుకున్నాడో నా తండ్రి దావీదును శత్రువుగా భావిస్తా ఉన్నాడు. వాస్తవానికి దావీదు శత్రువు కాదు కదా. కాబట్టి ఆ శత్రుత్వాన్ని పెంచడానికి యోనాతాను ప్రయత్నించకుండా లేనిపోయిన మాటలను యోనాతాను తన తండ్రికి చెప్పకుండా యోనాతాను దావీదుని గురించి దయగా మాట్లాడడం ప్రారంభించాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట మరలా చదువుదాం. అది నాలుగో వచనంలో, యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదుని గురించి దయగా మాట్లాడి, ఆ నీ సేవకుడైనటువంటి దావీదు నీ విషయంలో ఏ తప్పిదము కూడా చేసిన వాడు కాదు, బహుమేలు చేసెను. చాలండి, నీ విషయంలో నీ విషయంలో ఎన్నడూ కూడా కీడు తలపెట్టాలన్న ఆలోచన దావీదుకి ఏమాత్రం కూడా లేదు. చాలా మంచి స్వభావం కలిగిన వాడు. కానీ నువ్వు ఏ విధంగా అర్థం చేసుకున్నావో నాకైతే తెలియలేదు. కానీ నేను ఆలోచన చేసినప్పుడు నా దృష్టిలో దావీదు నీకు మేలు చేశాడు తప్ప కీడు ఏమాత్రం కూడా చేయలేదు. మరి నువ్వెందుకు అంత దావీదు మీద కోపాన్ని కలిగి ఉన్నావు?
దావీదు నీకు మేలు చేశాడు తప్ప కీడు ఏమాత్రం కూడా చేయలేదు అని అంటా ఉన్నాడు. ఏం మేలు చేశాడు దావీదు అని అంటే దాని ప్రక్క అధ్యాయంలో పద్దెనిమిదవ అధ్యాయంలో పద్దెనిమిది పదిహేడు పదిహేడు పదిహేడవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనం, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనస్సును కృంగ నిమిత్తము లేదు, నీ దాసునైనా నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా, ఎవరితో అంటున్నాడు? సౌలుతో అంటున్నాడు దావీదు. ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు వచ్చి నలభై దినాలు నలభై దినాలు పదహారు వచనం చదువుదాం. ఆ ఫిలిష్తీయుడు ఉదయమునను సాయంత్రమునను బయలుదేరుచు నలభై దినములు తన్ను తాను అగపరుచుకొనుచు వచ్చెను. చాలండి, నలభై దినాలు ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు సౌలు తన ప్రజలకును అగపడుతూ వచ్చాడట. వాళ్ళ పొలిమేరల దాకా వచ్చేది, కనబడేది, తన బలాన్ని చూపించేది, తన మాటలతోటి తన పొగరుతోటి అక్కడ దాకా వచ్చి ఎవరైనా ఎవరైనా మీలో నన్ను ఎదుర్కొనగలిగిన వాడు ఎవరున్నారు అనని వారితో సవాలు విసిరి వారిని అవమానపరిచి నలభై దినాలు వారికి అగపరుస్తూ వచ్చాడట. నలభై దినాలు తన యొక్క ఆధిక్యతనో లేకపోతే అహంకారాన్ని చూసినటువంటి దావీదు ఏమాత్రం కూడా గొల్యాతుని విడిచిపెట్టడానికి ఇష్టపడక ఏమంటాడు ముప్పై రెండవ వచనంలో, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనస్సు కూడా కృంగిపోవాల్సిన పని లేదు. ఆ నీ దాసునైన నేను, ఏమంటున్నాడు? నీ దాసునైనా, ఎవరు దాసుడంట? సౌలు యొక్క, అంటే సౌలుకి లోబడి మాట్లాడుతున్నాడా? సౌలును ధిక్కరించి మాట్లాడుతున్నాడా? సౌలు క్రింద ఉండటానికి ఇష్టపడుతున్నాడా? సౌలు పైన ఉండటానికి ఇష్టపడుతున్నాడా? ఎలాంటి మనస్సు కలిగిన వాడు దావీదు? చాలా మంచివాడని యోనాతాను గమనిస్తూ ఉన్నాడు. కానీ సౌలు మాత్రం దావీదు యొక్క మంచితనాన్ని గమనించలేని వాడుగా ఉన్నాడు. అందుకని సౌలు అయినటువంటి తన తండ్రి దగ్గరికి వచ్చినటువంటి యోనాతాను దావీదుని గురించి దయగా మాట్లాడటం ప్రారంభించాడు. ఏనాడు కూడా దావీదు నీకు అన్యాయం చేసిన వాడు కాదు, కీడు తలపెట్టిన వాడు కాదు, నీకు మేలు చేశాడు తప్ప ఏనాడు కూడా నీకు కీడే తలపెట్టలేదే, ఎందుకు నీవే అతని మీద ద్వేషంగా ఉన్నావని గుర్తు చేస్తా ఉన్నాడు. ఏం మేలు చేశాడు అని అంటే ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు వచ్చి నలభై దినాలు వారి మీద అగపడుతూ వారిని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్న మాటలు గమనించినటువంటి దావీదు గొల్యాతును ఎదుర్కోవడానికి ఆ భారాన్ని తన భుజాల మీద వేసుకుని సౌలుతో మాట్లాడుతున్నాడు. ఆ అవకాశం నాకు ఇయ్యయ్యా అని చెప్పని బతిమాలుతున్నాడు. నలభై ముప్పై మూడు వచనంలో సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నువ్వు బాలుడవు, వాడు బాల్యము నుండి విద్యాభ్యాసము చేసిన వాడని దావీదుతో ఆయన ఉంచాలండి. నువ్వు చిన్న పిల్లడు అయ్యా, మాట్లాడుతున్నావు కానీ మాటలు, కానీ అతన్ని ఎదుర్కోవాలంటే మంచి జ్ఞానం కలిగినోడు కావాలి, మంచి బలం కలిగినోడు కావాలి. హైట్కి వెయిట్కి నువ్వేమాత్రం కూడా సరిపోవు. ఒకవేళ నీ కోపం ఉంటే ఉండొచ్చేమో, కానీ ఎదుర్కొని నిలబడడానికి నీకు శక్తి చాలదు, నువ్వు బాలుడవి అని అంటా ఉన్నాడు. కానీ దావీదు ఏమాత్రము కూడా వెనకకు తగ్గని దావీదు తిరిగి మరలా సౌలును ఒప్పించి ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు మీదకి వెళ్ళడానికి ఇష్టపడేవాడై ఒడిసిలో రాయి తీసుకుని కొట్టినప్పుడు గొల్యాతు కింద పడి చనిపోయాడు. అప్పుడు ఖడ్గముతోటి తన తల నరికి చేత్తో పట్టుకుని వస్తా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కొందరు స్త్రీలట ఆయా గ్రామాల నుండి వచ్చారు, ఆయా పల్లెటూరుల నుంచి వచ్చి ఏమని రాయబడిందనంటే పద్దెనిమిదో అధ్యాయము ఏడవ వచనంలో, ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు, ఆ ఆరో వచనం కూడా చదువు. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊర్లన్నిటిలో నుండి తంబురతోనూ సంభ్రములతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు. చాలండి. ఏమంటున్నారు? సౌలు సంతోషంగా ఉన్నాడు. సౌలు చంపింది దావీదే కానీ ఘనత మాత్రం నాకే వస్తుందని చెప్పని ఆనందంగా ఉన్నాడు. సౌలు వేల కొలది కొలది స్తోత్రాలని చెప్పనని వారు సౌలును పొగుడుతూ ఉంటే ఆనందిస్తూ ఉన్నాడు. వినకూడని మాట తర్వాత వినబడతా ఉంది. ఏమని? దావీదునకు పదివేల కొలది స్తోత్రములు.
సౌలుకేమో వేల కొలది స్తోత్రాలు, దావీదుకేమో పదివేల కొలది స్తోత్ర. ఎవరు పెట్టారు ఈ చిచ్చు? ఆ గ్రామాల నుండి వచ్చినటువంటి స్త్రీలు చూస్తూ ఆ సంతోషాన్ని దాచిపెట్టుకోలేక వ్యక్తపరిచారు. ఆ వ్యక్తపరిచిన ఆ సంతోషాన్ని ఆనందించడానికి సౌలుకి ఇష్టమే కానీ ఆ ఆనందంలో దావీదుని కూడా కలిపారు వాళ్ళు. సౌలుకు వేల కొలది స్తోత్రాలు, దావీదుకేమో పదివేల కొలది స్తోత్రాలు. అంటే ఎవరిని హెచ్చించారు అక్కడ? దావీదును. అసలు వాస్తవానికి దావీదుకి వారు గణపరిచిన దానికి దావీదు ఏమైనా కోరుకున్నాడా? దావీదు ఏమైనా అనమన్నాడా? దావీదుకి అసలు తెలుసా వాళ్ళు ఆ మాట అంటారని? అనిన వాళ్ళేమో స్త్రీలు. ఆ నొప్పిని ఆ బాధను భరిస్తుందేమో దావీదు. అనిన వాళ్ళేమో వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉన్నారు. అనిపించుకున్నటువంటి దావీదు మాత్రం సౌలు యొక్క విషపు చూపుకి గురి గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమీ లేదు సౌలుకి దావీదుకి మధ్యలో ఎటువంటి పరిస్థితులు, ఎక్కడ కూడా ధిక్కరించే స్వభావం దావీదుకి లేదు. కానీ ఈ గణపరిచేటువంటి విషయంలో సౌలును తగ్గించినట్లుగాను దావీదును హెచ్చించినట్లుగాను భావించుకున్నటువంటి సౌలు ఆ ఏమని రాయబడింది దాని మా కింద మాటల్లో? ఆ మాటలు ఆ సౌలుక సౌలుకు ఇంపుగా ఉండనందున అతడు బహు కోపము తెచ్చుకొని వారు దావీదునకు పదివేల కొలదనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమి తీసుకొనగలడు అని అనుకొనెను. కాబట్టి నాట నుండి ఆ సౌలు దావీదు మీద విషపు చూపు. అదండి కారణం, ఏమి లేదు అక్కడ. గణపరిచారు. గణపరిచే విషయంలో సౌలునేమో కొంచెం తగ్గించారు, దావీదునేమో హెచ్చించారు. ఉన్న పరిస్థితిని బట్టి గొల్యాతును చంపడానికి మాత్రం చేతకాలేదు, కానీ చంపినటువంటి దావీదుని పొగిడితే మాత్రం ఓర్చుకోలేకపోయాడు సౌలు. ఆ ఓర్చుకోలేనటువంటి ఆ కారణమే దావీదు మీద విషపు చూపు నిలబడడానికి కారణమైంది. ఆ కారణమైన బట్టే కుమారుడైనటువంటి యోనాతాన్ని పిలిచాడు, తన సేవకులను పిలిచాడు. దావీదు ఎక్కడ కనపడినా చంపేయమంటున్నాడు. ఎందుకు చంపమంటున్నాడు? ఎక్కడ తన రాజ్యాన్ని అతడు తీసుకుంటాడో, ఇప్పుడే గణపరచబడ్డాడు, ఇప్పుడు ఇప్పుడే గౌరవించబడ్డాడు. కాబట్టి ఆ అధికారాన్ని దావీదు ఒకవేళ చేజిక్కించుకుంటాడేమో అన్న భయంతో దావీదును చంపడానికి సౌలు పూనుకున్నాడు. కానీ ఇలాంటి పరిస్థితిని గమనించినటువంటి యోనాతాను మాట్లాడుతున్న మాట ఏమిటనంటే పంతొమ్మిదవ వచనంలో, పంతొమ్మిదవ అధ్యాయము, యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదుని గూర్చి దయగా మాట్లాడి, నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదము చేసిన వాడు కాక బహుమేలు చేసినని గనుక రాజా నీవు అతని విషయంలో ఏ పాపము చేయకుందువుగాక. అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. అది నీవే చూసి సంతోషించితివి కదా. నిష్కారణముగా దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణము తీసి నీవెందుకు పాపము చేయుదువని మనవి చేయగా, సౌలు యోనాతాను చెప్పిన మాట ఆలకించి యెహోవా జీవముతోడు అతని అతనికి మరణశిక్ష విధింపనని ప్రమాణము చేసెను. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు యోనాతాను? కోపోద్రేకుడైనటువంటి తండ్రికిని ప్రేమ కలిగినటువంటి దావీదుకును మధ్యలో వచ్చినటువంటి ఆ చిన్న తేడా ఏదైతే ఉందో, చంపాలనుకున్నటువంటి సౌలు యొక్క మనస్సును కుమారుడైనటువంటి యోనాతాను మనస్సు మార్చి ఏ దావీదునైతే చంపుతానని ప్రకటన చేశాడో అదే సౌలు మరలా తిరిగి అంటున్నాడు, దావీదుకి నేను మరణశిక్ష విధింపను అని అంటున్నాడు. కారణం ఏంటి? ఫస్ట్ పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనంలోనేమో చంపమని సలహా ఇచ్చాడు. ఇక్కడేమంటాడు? ఆరో వచనంలోకి వచ్చేసరికి సౌలు యోనాతాను చెప్పిన మాట ఆలకించి యెహోవా జీవముతోడు అతనికి మరణశిక్ష విధింపనని, అదండి మరణశిక్ష విధింపనని ప్రమాణము చేసెను. తన మనస్సు మార్చుకున్నవాడిగా కనబడుతున్నాడు, తన ఆలోచన మార్చుకున్నవాడిగా కనబడతా ఉన్నాడు, తన ఉద్రేకాన్ని మార్చుకున్నవాడిగా కనబడతా ఉన్నాడు. దీనంతటిని దీనంతటిని యోనాతాను అనబడేటువంటి వ్యక్తి డీల్ చేశాడు మధ్యలో.
చంపమని చెప్పినటువంటి యోనాతాను దావీదు దగ్గరికి వెళ్ళి నేను చెప్పే వరకు నువ్వు బయటికి రావద్దని సలహా ఇచ్చి ధైర్యపరిచి తండ్రితో మాట్లాడి ఎలా మాట్లాడాడట? దావీదుని గురించి దయగా ఎక్కేసి మాట్లాడి ఇంకా విభేదాన్ని అంత చేయకుండా అతని గురించి వాస్తవాన్ని వెల్లడిపరిచి తెలియ చెప్పాల్సిన విషయాలు చెప్పి ఏం చేశాడు? సమస్యను సద్దుమణిగించి దావీదుకును అలాగే సౌలుకును మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని మరలా తిరిగి కట్టడానికి యోనాతాను పూనుకున్నాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యోనాతాను యొక్క మనస్సు ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. నీవు నేను మనం దేవుడు కోరుకున్నటువంటి మనస్సును గమనించిన వారమై ఉంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన దయాళుడు, ఆయన దయగలిగినటువంటి దేవుడు. యోనాతానట దావీదుని గురించి దయగా మాట్లాడి తన తండ్రి మీ తండ్రికి ఉన్నటువంటి కోపాన్ని కరిగించిన వాడిగా చూస్తా ఉన్నాడు. ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, మనం మనం ఎంతవరకు మాట్లాడే మాటల్లో దయగా మాట్లాడగలుగుతా ఉన్నాం? ఎంతవరకు ఆ ఉన్న సమస్యను మనం ఇంకా దగ్గర మనం ఆ సమస్య లేకుండా చేయడానికి ప్రయత్నం చేయగలుగుతా ఉన్నాం? యోనాతాను మనస్సును ఈ రాత్రి జ్ఞాపకం చేసుకోగలిగితే, తెలుసు తండ్రికి దావీదు అంటే కోపమని, కానీ అదే తండ్రి దగ్గరికి వచ్చి దావీదుని గురించి దయగా మాట్లాడి తండ్రి మనసును మార్చాడట.